అభివృద్ధి సంక్షేమ పాలనే తన లక్ష్యమని పాలకుర్తి ఎమ్మెల్యే మామిడాల యశస్విని రెడ్డి అన్నారు. మంగళవారం మండలంలోని పలు గ్రామాల్లోని స్థానిక ఎంపీపీ ఎర్రా సబితా వెంకన్నతో కలిసి మహబూబాబాద్ జిల్లా పెద్దవంగర మండలం ఉప్పరగూడెం చిట్యాల ఎల్వి తండాలో పర్యటించారు. అంతకుముందు ఉప్పరగూడెం గ్రామంలోని గ్రంథాలయాన్ని వైస్ ఎంపీపీ బమ్మెరబోయిన కల్పనరాజు, గ్రామ పంచాయతీ కార్యదర్శి హేమలతతో కలిసి ప్రారంభించారు. ఆ తర్వాత ఎల్బీ తండాలోని నూతన గ్రామ పంచాయతీ భవనాన్ని స్థానిక ఎంపీటీసీ మెట్టు సౌజన్య నగేష్లతో కలిసి ప్రారంభించారు. మన ఊరు మన ఎమ్మెల్యే కార్యక్రమంలో భాగంగా అవుతాపురం, చిట్యాల గ్రామాల్లోని స్థానిక సమస్యలపై స్థానిక ప్రజల నుంచి వినతులు స్వీకరించారు. అక్కడే ఉన్నటువంటి అధికారులతో మాట్లాడి సమస్యలను తక్షణమే పరిష్కరించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ప్రజలకు మరింత చేరువ కావాలనే ఉద్దేశంతో మన ఊరు మన ఎమ్మెల్యే అనే ఈ కార్యక్రమం నిర్వహించామన్నారు. మండల కాంగ్రెస్ అధ్యక్షులు ముద్దసాని సురేష్, ఎంపీటీసీలు మెట్టు సౌజన్య నగేష్, బానోత్ రవీందర్ నాయక్, తోటకూరి శ్రీనివాస్, దంపల కుమారస్వామి, బానోతు సీతారాం నాయక్, వేముల వెంకన్న, దాసరి శ్రీనివాసు, కార్యదర్శులు హేమలత, రాజు, యూత్ నాయకులు బీసు హరికృష్ణ, ఆవుల మహేష్, మొగులగాని రజనీకాంత్, నారబోయిన రామ్ చరణ్, వల్లపు మహేష్, ఆయా గ్రామాల నాయకులు, ప్రజాప్రతినిధులు, అధికారులు తదితరులు పాల్గొన్నారు.